స్వయంభూ అయిన దేవుడు సాంబుడు, సాంబ సదాశివుడు. సింగర్ల మాదిరి అయితే నేను పాట పాడటం లేదు, అథవా సంగీత విద్వాంసుల మాదిరి అయితే స్వరాలు, దానికి జతులు గతులు అనేటువంటి తాళాలు, రాగాలు, భావాలు చూపించలేను. కానీ సత్యమైన మాటలు మాత్రం ఒక నాలుగు మాట్లాడతాను. అది ఎరుకగలిగినటువంటి బంధువులు, భక్తులు, మిత్రులు, సుహృత్ అని. మిత్రుడు అంటే సుహృత్ అనే చెప్తాను నేను లక్షల కోట్ల సార్లు అయినా. సుహృత్ మంచి మిత్రుడు అంటే సాక్షాత్ దేవుడు ప్రసాదించిన అర్థమైన వరాల మూట అని సుహృత్ అంటాం. అది విష్ణు సహస్రనామంలో కానీ దాదాపు సహస్రనామాల్లో వస్తుంది. ప్రపంచంలో బతకనేర్చిన వాడు సుహృత్ అనేటువంటిది పదాన్ని అర్థమైన కరెక్ట్గా మూడో కన్నులా పెట్టుకోవాలి. విచారానికి వస్తాం నాయన. శుభం భూయాత్. అందరికీ కూడా శుభ ఆశీర్వాదాలు. బాగా చలి ఉంది, మంచుగడ్డలు కరిగిపోయి స్నానం చేసినట్టుగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో 2-3 గీజర్లు ఒకేసారి నీళ్లను కలిపితే కూడా శరీరం మీద పడిన తక్షణమే అంటే చర్మాలు కాలిపోయినటువంటి మంట సెకండ్ మీద పుట్టినా మళ్ళీ చల్లకైపోతే గడగడని అదుర్లు పుట్టిందన్నమాట. కాశీకి వచ్చేటువంటి వాళ్ళు అథవా ఉత్తరాది ప్రాంతంలో వచ్చేటువంటి వాళ్ళు, ప్రవాసకులు, భక్తి కలిగిన వారు ఉన్న బట్టలు పోగొట్టుకోకుండా ఉన్ని బట్టలు తెచ్చుకోండి. ఉన్నవి బట్టలు ఉంటే తెచ్చుకున్నటువంటి లగేజీలు పోగొట్టుకోకుండా, లగేజీలు తక్కువగా ఉండాలి, అంటే బరువు తక్కువగా ఉండేటువంటివి, చలి తడుచుకునేటువంటి వస్త్రాలను మీరు తెచ్చుకోవాలి. ఆ తర్వాత చలి పెడితే అర్థ మన శరీరం లోపల ఒక కంపన, అంటే కాళ్ళు చేతులు శరీరంలో ఏ భాగమైనా తిమ్ముర్లెక్కిపోయి పని చేయకుండా అయిపోతుంది అనమాట. అదేదో రోగం అని చెప్పి భయం పడకుండా అవి పనిచేసేదానికి తగినటువంటి ఒక తరహా వెచ్చగా ఉండేటువంటి తిండి పదార్థాలు, మీరు తినేటువంటి తిండి పదార్థాలు అథవా మీ రోగాలను బట్టి అర్థాత్ మీ దేహ సౌభాగ్యాన్ని బట్టి మీ మందులు కూడా మీ జట్లో తెచ్చుకోండి. అంటే కాశీ, ఉత్తరప్రదేశ్, ఉత్తరాది ప్రాంతాలకు వచ్చేటువంటి దక్షిణాది ప్రాంతాల వాళ్లకు ఈ వీడియో అంకితంగా చేస్తున్నాను. భక్తుల కోసం, మాతో ఎరుకగలిగి మా ఆశీస్సులు పొందేటువంటి వారి కోసం మాత్రం చిన్నగా ఓ 4 ముక్కలు చెప్తానంటే ఒక 5-10 నిమిషాల లోపలనే, 5 నుంచి 10 నిమిషాల లోపల ముగించేస్తాను. మంది భారద్వాజ కుటీరం, సిద్ధేశ్వర మహాదేవ మందిరం. సిద్ధేశ్వరుడు అంటే సాక్షాత్ ఈశ్వరుడు. అతనికి కొంతమంది పాటలుగాను, సంగీతపరంగాను అథవా ఇంకా సామవేద పరంగాను ఆయన వేదపురుషుడు, మొత్తం వేదాలన్నీ ఆయనే కదా. స్వయంభూ అంటే సృష్టి లోపల శంభు ఈశ్వరుడు ఒకడే, మిగతా ఆయనలో నుంచి అన్నీ పుట్టినాయి. అంటే ఆయన పుట్టుక అంటే సృష్టికి కారణం, పుట్టుక కారణం ఏ దానికైనా, చెట్టుకైనా, గుట్టకైనా, భాషకైనా, ప్రజ్ఞకైనా, మనిషికైనా, జీవజంతువులకైనా, పనులకైనా, దేనికే వ్యవహారానికైనా అన్నిటికీ పుట్టుక జన్మకు కారణం ఈశ్వరుడు. ఆ ఈశ్వరునికి కారణం ఎవరు లేరు. అతని ఈశా, పరమేశ్వర, పాహీశ్వర, జగదీశ్వర అని చెప్పి తలుచుకోవచ్చు. రొంపబట్టింది, నేను ముక్కులు ఎగదీసుకుంటూ ఉన్నాను.
హరహరమహదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. లైవ్లో ఉన్నాను నేను, దుప్పట్లు కప్పుకున్నాను. దాదాపు ఇప్పుడు 8:30 9 గంటలకు వస్తుంది సమయం. అర్థమవుతుందంటారా? కాశీ విశేషాలు ఇవి. బయట పోయి మీకు బయట ప్రాంతాలంతా చూపించలేదు, మన కుటీరంలోనే కూర్చొని చూపిస్తున్నాను నేను. స్నానం చేసిన మగాన గంధం పెట్టుకుని చుక్క పెట్టుకున్నా మళ్ళీ కప్పుకుంటాం కాబట్టి అది తుడిచిపోతుంది. ఇంకా నిద్రే లేవలేము, నిద్రముఖంగా కనిపిస్తుంది. అయినా ఏది నిద్ర, ఏది మెలకువ? కానీ నిద్ర తెచ్చేవాడు కానీ మళ్ళీ ఆ నిద్రలో నుంచి మెలకువ తెప్పించేవాడు కానీ ఈశ్వరుడై ఉంటాడు. అట్టి ఈశ్వరునికి శంభో శివ శంభో స్వయంభో అనేటువంటిది పాటగా కాకుండా పద్యంగా కాకుండా మంత్రంగానే తప్పించండి. చూద్దాం ఒకసారి. శంభో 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 శివ శంభో స్వయంభో శంభో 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 స్వయంభో శివ శంభో శివ శంభో శివ శంభో. సత్యం శివం సుందరం. వారి వారి మట్టుకు వారి వారి సన్యాసులని, వారి వారి మట్టుకు వారి వారే స్వాములని, వారి వారి మట్టుకు వారు వారే గురువులని, వారి మట్టుకు వారే సర్వత్రా విద్యా విధేయులని, విద్యావంతులని, వాళ్లకు తోచినట్టుగా వాళ్ళు వాళ్ళే ఒక పీఠాలని మఠాలని. మన హిందూ ధర్మంలో తెగులు ఏమరా వచ్చిందంటే ఎవరిని తిట్టాలో ఎవరిని పొగడాలో తెలియదు. సరే అన్నీ మూసుకుని కూర్చుందామంటే కూర్చునేదానికి కాదు, మనిషిగా కొన్ని కనిపిస్తుంది, కొన్ని వినిపిస్తుంది, కొన్ని అనుభవానికి వస్తుంది. అస్పృశ్యతా భావన ఎక్కడుంటే అది దరిద్రం, గుర్తుపెట్టుకోవాలి. అంటే శుచి శుభ్రతగా నియమ నిష్టలతో ఆచార అనుష్ఠాల కోసం ఒక తరహా మనం పాటించడం మంచిదే. కానీ సదా సర్వకాలము కూడా అస్పృశ్యత, అశుభ్రత, వాడు ముట్టరాని వాడు, వాడు అంటరాని వాడు, వాడు తక్కువ జాతి వాడు, వాడు తక్కువ భాష వాడు, వాడు తక్కువ జ్ఞానం కలిగిన వాడు, అసలు వాడు పూజార్హుడు కానీ అథవా ఆశీర్వాదం చేసేదానికి అర్హుడు కానీ చూపించేటువంటి ఈ తేడాలు ఉంటే అథవా ఏ మఠాధిపతులు పీఠాధిపతులు కూడా ఖచ్చితంగా అంటే వెంటనే జ్ఞాపకం తెచ్చుకోండి. ఒక పీఠం ఒక పీఠాన్ని ఒప్పుకోదు, ఒక మఠం ఒక మఠాన్ని ఒప్పుకోదు, ఒక గురువు ఒక గురువుని ఒప్పుకోడు. మన హిందూ ధర్మంలోని ఈ పెద్ద రోగాలు, ఈ తెగులంతా కూడా ఉండేది. ఇది ప్రపంచాద్యంతం తెలిసి ఉంటుంది. కానీ ఇందులోనే మన హిందూ ధర్మంలోనే ఏమైనా వచ్చింటే బాగా తెలిసినటువంటిది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంఫిల్లు చేసి దేశ విదేశాలు తిరిగి బాగా తెలివి ఉండేటువంటి వాళ్ళు కూడా అర్థం I am so and so అని చెప్తారు. మృత్యుదేవునికి I am so and so లేదు. కాబట్టి మృత్యు అందరికీ సమానమైనది తెలుసుకుని మీకు హెచ్చరిక చెప్తాను. అంటే శివుడు ఒకడే స్వయంభూ. శివుణ్ణి గుండెలో నింపుకుని శివుణ్ణి సర్వత్రా దర్శించేటువంటి వాళ్ళు మనకు గురువులు. అట్టి గురువులకి అందరికీ కూడా అర్థమైన అనేక కోట్ల ఆత్మ నమస్కారాలు. వాళ్లకు కింద నుంచి మింద వరకు అర్థమైన మేము కడగడానికి తొడవడానికి సేవకు సదా సిద్ధం. ఇందులోపల తేడా కొట్టింది అనుకో అర్థమైన ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదంటే అందరినీ కూడా దులిపేస్తాం, కడిగేస్తామంటే వీధిల్లోకి వచ్చి అవమానం చేయం.
మా వంతు మాకుగా మాతో పరిచయం ఉండేటువంటి వారి కోసం మేము చెప్తూ ఉంటాం. ఇందులో పేర్లు చెప్పేదొద్దు, ఊర్లు చెప్పేదొద్దు. కానీ ఏ మఠమైనా, ఏ పీఠమైనా, ఏ గురువులైనా, ఏ శాస్త్రకారుడైనా, ఏ భాషణాకారుడైనా, ప్రపంచంలో ఏ మారుమూలలో ఎంత గొప్ప వ్యక్తి అయినా ఈశ్వరుని సర్వత్రా తెలుసుకో. ఆ ఈశ్వరుడు నీ లోపల ఉన్నాడని తెలుసుకో. నిన్ను కూడా సర్వత్రా చూసుకో. అప్పుడు తేడా ఎక్కడా కొట్టదు. హరహరమహదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. దీనికే మీరు పాట అనుకుంటారో, పద్యం అనుకుంటారో, అథవా నా పిచ్చి అనుకుంటారో, లేదంటే మీకు పిచ్చి లేదనుకుంటారో, మీకు పిచ్చి ఉందనుకుంటారో, అది మీకే వదిలేస్తా వివేచనానికి. కానీ ఇంత కఠినంగా ఎందుకు చెప్తానంటే ఈ మధ్యలో పోస్టులు చూస్తాను, ఎవరిని తిట్టాలనో ఎవరిని పొగడాలనో తెలియదు, ఎవరిని తెగడాలనో ఎవరిని పొగడాలనో తెలియదు. అందుకని మనలో మనం కుమ్ములాట్లు, మనలో మనం పోట్లాటుకొచ్చింది అర్థమైన గవర్నమెంట్ని అడుగు, పోలీసులను అడుగు, కోర్టులను అడుగు అని చెప్పే దరిద్ర పద్ధతి లేకుండా కనీసంలో మనలో మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితులు చూడండి నాయనలారా. అర్థమైన దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా, దొంగలు దొంగలు ఒకతర సొమ్మునంతా దాచేసుకున్నట్టుగా, దొంగలు దొంగలే ఒకతర దొంగల నాయకులైనట్టుగా, దొంగలు గుంపుని దొంగలు తయారు చేసినట్టుగా కాకుండా ధర్మప్రభువులయ్యి, ధర్మము దానము కర్తలయ్యి, హర్తలయ్యి, భర్తలయ్యి, సర్వేశ్వరుని సదా పూజించేటువంటి వారయ్యి, సర్వేశ్వరుడు ఈ గుర్తుపెట్టుకోండి ఒక చిన్న మాట, చిన్న మాట, ఈశ్వరస్య సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. బాగా అందరూ జీర్ణం చేసుకుని మాట్లాడండి. ఈశ్వరుడు సర్వభూతాలలో సమానత్వంగా ఉన్నాడు. సర్వ సృష్టిన సమానత్వమైనటువంటి ఈశ్వరునిలో తేడాలు లేవు. అటువంటి ఈశ్వరుని తలుచుకొలుచుకునేటువంటి భక్తులైనా, శిష్యులైనా, సేవకులైనా, సాధకులైనా, ఎటువంటి వారైనా సరే ఈశ్వరుని సర్వత్రా పూజించండి, సర్వత్రా దర్శించండి. అట్టి ఈశ్వరుని సర్వుల్లోనూ చూడండి. అర్థమైన పాపపుణ్యాలు వారి వారికి చెందింటుంది. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్షలు అనుభవిస్తాడు. అబద్ధాలు చెప్పిన వాడు ఖచ్చితంగా శిక్షలు అనుభవిస్తాడు. పాపాలు చేసిన వాడు ఖచ్చితంగా శిక్షలు అనుభవిస్తాడు. ఇందు ముఖ్యంగా కూడా అందరికీ మా ఆశీర్వాదాలు. భారద్వాజ కుటీరం అనబడేటువంటి నిత్య భిక్షుకుణ్ణి, సదా భిక్షుకుణ్ణి, ఐశ్వర్యవంతుడు కాదు. నాకు పాపలు, పరివారాలు, పరిచారకులు లేరు, గన్మాన్లు లేరు. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏది కానీ నాకు ఒక రూపాయి ఇవ్వదు. అర్థమైన ఇవ్వమని నేను ఎప్పుడు అడగను. ఉచితాలకు నేను ఎప్పుడు ఆశపడటం లేదు. నాకు ఇప్పుడు 72 సంవత్సరాలు అయిపోయింది. నేను కాశీవాసంలో ఉన్నాను. కాశీవాసమే కాదు, భారతదేశవాసంలో నేనున్నాను. భారతదేశంలో పుట్టినాను, భారతదేశంలో పెరిగినాను, భారతదేశంలోనే పోతాను. ఎన్ని జన్మలు ఎత్తిన అర్థమైన నేను భారతీమాత బిడ్డని, భారతమాత బిడ్డని, భారతమాత బిడ్డని, భారతమాత బిడ్డని. అంటే భారతమాత మీనింగ్ దాన్ని అర్థం చేసుకోండి. భారతమాత అంటే ప్రత్యేకమైనది కాదు, ప్రపంచ దేశాలకు తల్లి భారతమాత, ప్రపంచ దేశాలకు తల్లి భారతమాత. జై హో భారతం, జై హో భారతి, జై హో భగవాన్ ఈశ్వర. ఈశ్వరుడు అందరికీ కూడా సమానమే.
భగవతి భారతి బుద్ధినిచ్చేటువంటి తల్లి అందరికీ సమానమే. బుద్ధి జ్ఞానంతో గాన బతికితే గురువు కానీ, శిష్యుడు కానీ, భక్తుడు కానీ, పరివారాలు కానీ బాగుంటారు. సనాతనం అనేది అర్థమైన ప్రపంచవ్యాపకమైంది. అది ఒకరు పుట్టించేది కాదు, ఒకరు పెంచేది కాదు, ఒకరు కాపాడుకునేది కాదు, అందరూ వాడుకునేది, అందరూ వాడుకునేది. దానికన్నా సక్రమంగా వాడుకుంటే మీ బతుకులు బాగుంటుంది. దాన్ని ఏమన్నా కానీ అక్రమంగా ఇదెందుకు అదెందుకు, ఇది అట్లా కాదు ఇట్లా కాదు అంటే అది మిమ్మల్ని కత్తిరించేస్తుంది. కుఠారం గండ్రగొడ్డల్ లాంటిది సనాతన ధర్మం అనేది. శుభం భూయాతన. హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక. మీరేమన్నా భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రం తప్పించండి. శంభో శివశంభో స్వయంభో, శంభో శివశంభో స్వయంభో, శివశంభో శివశంభో శివశంభో, శివ శంభో స్వయంభో. ఆయన ఒక్కడు స్వయంభూ, మిగతా అంతా కూడా ఆయన తయారు చేసినటువంటిది సృష్టి అంతా కూడా. అందరూ దీన్ని గమనించగలరు. అర్థమైన ఈశ్వరుని ఆరాధిద్దాం. ఈశ్వరుడే తనైనటువంటి గురువుల్ని ఎప్పుడు మనం పూజించి సేవించుకుందాం. అందరి గురువుల్లో కూడా సమానమైనటువంటి బలం ఉంటుందని చెప్పి మనం గ్రహిస్తాం. దొంగ గురువులు వాళ్ళు వాళ్ళే తప్పించుకొని వాళ్ళు వాళ్ళే వేషాలు మార్చేసి దొంగలు దొరికిపోదురుగాక. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా.